పుట్టు వెంట్రుకలు ఏ సంవత్సరంలో తీయించాలి అంటూ రాశారు.
పదంలోనే పుట్టు అన్న పదం ఉంది. అంటే గర్భములో జన్మించే కంటే పూర్వం తొమ్మిది నెలల కాలం అంటే రెండు వందల డెబ్భై రెండు రోజుల పాటు ఏ స్థితిని అయితే అనుభవించి ఉన్నామో అందులో నూట ముప్పది రెండవ రోజు కానీ నూట ముప్పది ఐదవ రోజు కానీ శిశువుకు కేశములు ఏర్పడతాయి అని మనకు ధర్మశాస్త్రం చెబుతుంది. గర్భంలో ఉండేటటువంటి స్థితిలోనే ఈ శిరోజములు ఏర్పడి ఉంటాయి. అనేకములైనటువంటి మలాధికాదులతో ఈ శిరోజములు నిరంతరం తడపబడి ఉంటాయి. పుట్టుకతో వచ్చినవి దోషములను కూడా తీసుకుని వస్తాయి కనుక వాటిని తొలగించేటటువంటి వైదిక ప్రక్రియ పేరు చౌలము. ఆపస్తంభ సూత్రములలో తృతీయే వత్సరే చౌలం, మూడవ సంవత్సరంలో ఈ పుట్టు వెంట్రుకలు తొలగించాలి అని శాస్త్ర ప్రమాణం చెబుతుంది. భిన్నమైన ఇతర ధర్మశాస్త్రాలలో బో